అవి విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అందరికీ సర్ప్రైజు, అందరూ ఆనందంగా ఉంటారు అని చెప్పి మొత్తం ఆస్తిని నీ భర్త పేరు మీద రాయించి ఏమీ తెలియనట్టు నా భర్త చేత సంతకం పెట్టించుకొని నా పిల్లల చేత సంతకం పెట్టించుకోవాలనుకున్నావా అని అడుగుతూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక అక్షయ్ అయితే అక్షయ్ చేత సంతకం పెట్టించుకొని నా పిల్లల చేత సంతకం పెట్టించుకొని అని అంటున్నావేంటమ్మా అంటే ఇంకా నువ్వు మాత్రం జరిగింది మర్చిపోలేదు, ఇంకా నేను నీ కడుపున పుట్టలేదని నువ్వు అంటున్నావు కదా అని అంటూ ఉంటాడు అక్షయ్. అప్పుడే ఇక అంటూ ఉంటుంది పార్వతి, ఇప్పుడు ఆ గొడవ కాదు, అసలు ఏంటి నీ ఉద్దేశం అంటే ఆస్తి మొత్తం నువ్వే రాజ్యమేలాలనుకుంటున్నావా? నాకు తెలుసు నీ ఐడియా ఏంటో నాకు తెలుసు, నాకు ముందు నుంచి నీ మీద అనుమానమే అని అంటూ ఉంటుంది పార్వతి. నువ్వు ఒకరోజు పల్లవితో ఛాలెంజ్ చేసావు, ఆస్తిలో ఇక చిల్లు గవ్వ కూడా మీకు ఇవ్వమని చెప్పి ఇప్పుడు అర్థమవుతుంది నువ్వు ఆ రోజు ఎందుకు అలా చేశావో, అప్పుడే నీ నిజస్వరూపం బయటపడింది అని అంటూ ఉంటుంది పార్వతి. ఇక పార్వతి అన్న మాటలకి అప్పుడే ఇక అవని అయితే, అత్తయ్య నేను అలా రాయించలేదు అత్తయ్య, అసలు ఈయన పేరు మీద ఎటువంటి ఆస్తి ఉండకూడదు, మొత్తం శ్రీకర్ వాళ్ళ నలుగురికి పంచమనే నేను దాంట్లో రాయించాను తప్ప ఆస్తిలో నేను వాటా కూడా అడగలేదు అని అంటూ ఉంటుంది అవని అయితే. మరి ఇవేంటవి, ఇవి నువ్వు రాయించుకుని తీసుకువచ్చిన డాక్యుమెంట్సే కదా అని అడుగుతూ ఉంటుంది పార్వతి. కానీ నేను ఇలా రాయించలేదత్తయ్య, లాయర్ ఏదో పొరపాటు చేశాడు, అత లాయరే ఇదంతా చేశాడు అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక అవని మాటలకి రాజేంద్ర ప్రసాద్ తల్లి అయితే చెప్తూ ఉంటుంది, రేయ్ రాజేంద్ర ప్రసాద్ ముందు లాయర్కి ఫోన్ చేయరా, అర్థమైపోతుంది కదా అని అంటూ ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ తల్లి. అప్పుడు ఇక లాయర్ అయితే ఇంటికి రమ్మని పిలుస్తాడు లాయర్ని. రాజేంద్ర ప్రసాద్ లాయర్ అయితే ఇంటికి వస్తాడు. లాయర్ ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక లాయర్ని చూసి అవని అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి, అసలు నేనేమి రాయమని చెప్పాను, మీరేం రాశారు అని అడుగుతూ ఉంటుంది అవని. నువ్వు రాయమన్నదే నేను రాశానమ్మా అని అంటూ ఉంటాడు లాయర్. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది అవని. అప్పటికి నేను నిన్ను అడిగాను, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటమ్మా, ఆస్తి మొత్తం మీరే రాయించుకుంటే వాళ్ళ గతి ఏమవుతుంది అని అడిగినప్పుడు వాళ్ళకి మాకు సంబంధం లేదు, మా నా భర్త పేరు మీద ఈ ఆస్తి మొత్తం రావాలని మీరు చెప్పారు కదా అని అంటూ ఉంటాడు లాయర్. ఆ మాట విని అప్పుడే ఇక అక్షయ్ అయితే, నువ్వు నాకు ఇచ్చే సర్ప్రైజ్ ఇదేనా, అసలు ఆస్తి మొత్తం కూడా నాకే రాయమని ఎందుకు నువ్వు డాక్యుమెంట్స్లో రాసించావు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి అని నిలదీస్తూ ఉంటాడు అక్షయ్ కూడా. అప్పుడు ఇక అవని అయితే కుప్ప కూలిపోతుంది. నేను అలా చెయ్యలేదండి అని బాధపడుతూ ఉంటుంది. అసలు నీలాంటి కోడలు ఎక్కడ కూడా ఎవ్వరికి రాకూడదు. ఒక అనాథైన నిన్ను తీసుకువచ్చి ఈ ఇంటికి పెద్ద కోడల్ని చేసి బాధ్యతలు అప్పజెప్తే ఆస్తి మీదే కన్ను వేస్తావా నువ్వు అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడు ఇక పార్వతి అన్న మాటకి ఇక అవని అయితే నేను అనాథని కాదు, నన్ను మాత్రం అనాథ అని అనకండి అత్తయ్య అని అంటూ ఉంటుంది అవని. అనాథకి అనాథవి కాకపోతే నీకేమన్నా వెనకాల అమ్మ, తమ్ముడు, తండ్రి వీళ్ళెవరైనా ఉన్నారా? ఎవరూ లేరు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అవని అయితే నిజం చెప్పాలని అనుకుంటుంది. కానీ నిజం చెప్పలేకపోతుంది. మౌనంగా ఉండిపోయి ఇక ఏడుస్తూ అయితే ఉంటుంది. అప్పుడే ఇక అవనిని ఇక ఈ రోజు నుంచి ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది పల్లవి. పార్వతి దగ్గరికి వెళ్ళి, ఏంటత్తయ్య ఇంత చేసినా సరే తనను మాత్రం మీరు ఒక్క మాట కూడా అనడం లేదు, అసలు ఏమనుకుంటున్నారు అని అంటూ ఉంటుంది. ఈ కుటుంబాన్ని ఏం చేయదలుచుకున్నారు అని అనగానే ఈ కుటుంబాన్ని ఏం చేయదలుచుకుంటామో ఏమీ చేయదలుచుకోలేదు అని అంటూ ఉంటుంది పార్వతి. అసలు ఇలాంటి బుద్ధులున్న వాళ్ళు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇలాంటి వాళ్ళని వెంటనే బయటికి పంపించేయాలి. అక్షయ్ని మాత్రం బయటికి వెళ్ళమనకుండా అవనిని మాత్రమే బయటికి పంపించేయాలి అని అంటూ ఉంటుంది పార్వతి. కోడలుగా ఉండే హక్కు అర్హత తను కోల్పోయింది అని అనగానే అప్పుడే అవని ఆ మాటలన్నీ కూడా వింటుంది చాటుగా. తర్వాత అవని అక్షయ్ గదిలోకి వెళ్తుంది. మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోదామండి అని అంటూ ఉంటుంది. ఇంట్లో నుంచి వెళ్ళిపోదామా, వెళ్ళిపోయి ఏం చేద్దాము అని అడుగుతూ ఉంటే అత్తయ్య గారికి నేను ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, అందుకనే వెళ్ళిపోదాం, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే అక్షయ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అవని చెప్పింది కరెక్టే, రోజుకి ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తుంది, అలాంటి సమస్య నుంచి బయటపడాలంటే నేనంటూ ఇంట్లో ఉండకూడదు, నేను ఇంట్లో లేకపోతే అప్పుడు ఎవ్వరూ కూడా గొడవలు పడరు. అయినా అసలు అవని ఇలాగే ఎప్పుడూ చేయదు, కుటుంబం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలాంటి అవని ఇలాగ డాక్యుమెంట్స్ సిద్ధం చేయించిందంటే ఒక్కోసారి నమ్మాలనుకుంటున్నా మరొకసారి నమ్మబుద్ధి కావడం లేదు. ఏం చెయ్యాలి అని అక్షయ్ ఆలోచిస్తూ ఉంటాడు. అలా అక్షయ్ ఆలోచించుకుని సరే మనం ఇంట్లో నుంచే వెళ్ళిపోదాం అని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఇక అక్షయ్ అన్న మాటకి అప్పుడే ఇక అవని అయితే సూట్ కేస్ మొత్తం కూడా సర్దుతుంది. పక్కనే ఉన్న తన కూతురుతో అంటూ ఉంటుంది, చూడమ్మా, రేపటి నుంచి మనం ఇక్కడ ఉండడం లేదు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం. నువ్వు తాతయ్యని నానమ్మని వదిలి రాలేవని నాకు తెలుసు, కానీ తప్పదమ్మా, మనం వేరే ఇంటికి వెళ్ళిపోవాలి అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక అవని మాటలకి సరేనని ఆ పాప అయితే ఊకొడుతుంది. ఉదయం అవ్వంగానే అవని అక్షయ్ ఇద్దరూ కూడా బ్యాగులతో బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళేసరికి ఎవ్వరు కూడా నిద్రలేవరు. ఒక్క పల్లవి తప్ప ఎవ్వరు కూడా మెలకుగా ఉన్నారు. కానీ పని మనిషి చూస్తుంది. పని మనిషి చూసినా సరే అవని నీ అక్షయ్ని పల్లవి ఆపుతుందేమో అనుకుంటుంది. తనే ఆపట్లేదు, నేనేం ఆపుతాను అని పని మనిషి లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత ఉదయం అవ్వంగానే అవని అయితే కిందకి దిగదు. పూజా మందిరంలో దీపం వెలుగుతూ ఉండదు. అందరూ నిద్ర లేచేసరికి అవని నిద్ర లేచి పూజ మొత్తం కూడా ఫినిష్ చేసుకొని ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసి చాలా బాగా చేసేది. కానీ ఇప్పుడు ఎవరి మటుకి వాళ్ళు ఎవరు ఇష్టం వచ్చిన టైంకి వాళ్ళు లెగుస్తారు. కాఫీ కాఫీ అంటారు, ఎవరు కూడా కాఫీ తీసుకురారు. అప్పుడే అదేంటి అవని లేదా ఇంట్లో అని అడుగుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. తన గురించి మాకేం తెలుసండి అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. చూడు పార్వతి, నువ్వు చాలా ఇదిగా మాట్లాడుతున్నావు. అసలు అవని అలాంటిదైతే నాకు ఇప్పటికీ కూడా నమ్మబుద్ధి కావడం లేదు. ఆస్తి కోసమే తను అలా అంతా కూడా చేస్తుంటే అసలు ఈ ఆస్తి మొత్తం కూడా అక్షయదే అని గట్టిగానే అరిచి చెప్పేది. ఆ విషయం తనకు కూడా తెలుసు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఆ మాట విని పార్వతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మీరు చెప్పేది అని అంటూ ఉంటే, అవును, ఆ రోజు మనం మాట్లాడుకునే విషయాలన్నీ కూడా తను వినింది. ఈ ఆస్తి మొత్తానికి అసలు వారసుడు అక్షయ్ అని తనకి తెలుసు. కానీ ఆస్తిని తను ఇప్పుడు తెలిసి కూడా అక్షయ్ పేరు మీదే రాయించాలని తను ఎందుకు అనుకుంటుంది? ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అని రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. తరువాత ఇక అవని కోసం పార్వతి అయితే అక్షయ్ గదికి వెళ్తుంది. అక్షయ్ గదిలో అవని కానీ పాప కానీ అక్షయ్ కానీ వాళ్ళ బట్టలు కానీ ఏమీ ఉండవు. ఇక లేకపోయేసరికి కంగారు పడుతూ రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వస్తుంది పార్వతి. అప్పుడు ఇక పార్వతి కంగారు పడడం చూసి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే కమల్ అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా ఏం జరిగింది, ఎందుకు నువ్వు అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు కమల్. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అయితే, అవని దగ్గరికి వెళ్ళావు కదా, అవని రాలేదా, నీతో మాట్లాడలేదా అని అడుగుతూ ఉంటే, అసలు వాళ్ళ ముగ్గురు గదిలోనే లేరు, వాళ్ళ బట్టలు కూడా కనిపించడం లేదు అని అంటూ ఉంటుంది.
పార్వతి అయితే. అప్పుడే ఇక అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇక షాక్ అయిపోతూ అంటూ ఉంటాడు, అసలు వాళ్ళిద్దరూ ముగ్గురు కూడా ఎక్కడికి వెళ్ళారు, చెప్పా పెట్టకుండా వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు అని అంటూ రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతలో ఇక కమల్ అయితే అక్షయ్ గదిలోకి వెళ్తాడు. రూమ్ మొత్తం వెతుకుతూ ఉండగా బెడ్ కింద అయితే ఒక లెటర్ అయితే కనిపిస్తుంది. ఆ లెటర్ చదివి షాక్ అయిపోతూ ఉంటాడు కమల్. అన్నయ్య వదిన పాపని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు నాన్న అని ఏడుస్తాడు కమల్ అయితే. అది విని ఒక్కసారే అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంట్రా నువ్వు చెప్పేది, ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి అని పార్వతి ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటుంది. ఆశ్చర్యపోతూ పా పార్వతి అడుగుతూ ఉంటే నేను అనుకున్నదే జరిగింది అని రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. ఏంటండి మీరు అనుకున్నారా అని అంటూ ఉంటుంది పార్వతి. అవును, తప్పు చెయ్యని అవనిని నిందించారు, అనాథ అని తనని అవమానించావు, నోటికొచ్చినట్లు మాట్లాడావు. తను అంత అవమానం భరిస్తూ ఇంట్లో ఉండదేమో అనుకున్నాను, అలాగే జరిగింది. పోతూ పోతూ అక్షయ్ని కూడా తను వెంట తీసుకువెళ్ళిపోయింది అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ తల్లి, అయినా అలాంటి కోడలు ఎవరికీ అవసరం లేదు, ఎందుకు బాధపడుతున్నావు పార్వతి అని అడుగుతూ ఉంటుంది. నేను బాధపడేది నా గురించో అవని గురించో కాదత్తయ్య, అక్షయ్ గురించి. అక్షయ్ నా కళ్ళ ముందు లేకపోతే నేను ఉండలేనత్తయ్య అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక పల్లవి అయితే, అయినా మనల్ని కాదనుకొని వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు, కనీసం మనకు కూడా ఏమీ చెప్పలేదు. పోనీ ఎవరైనా చూస్తే అప్పుడు ఆపేవాళ్ళం, కానీ ఎవ్వరూ కూడా చూడలేదు కదా అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే పని మనిషిని చూస్తాడు కమల్. పని మనిషిని చూసిన కమల్ అయితే పని మనిషి దగ్గరికి వెళ్ళి నువ్వెన్నింటికి వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. నేను ఉదయమే వచ్చేసానండి అని అంటూ ఉంటుంది పని మనిషి. ఉదయమే వచ్చినప్పుడు మా అవని వదిన వాళ్ళు ఇంట్లో ఉన్నారా లేకపోతే వెళ్ళిపోయారా అని అడుగుతూ ఉంటే, మీ అవని వదిన వాళ్ళు వెళ్ళిపోయారు, నేను వచ్చినప్పుడే వెళ్ళిపోయారు, కానీ అప్పుడు మీ ఆవిడ పల్లవి మేడం చూశారు, కానీ చూసి చూడనట్టే ఉన్నారు అని అంటూ ఉంటాడు ఉంటుంది పని మనిషి. ఆ మాట విని కమల్ అయితే చాలా కోపంగా అవని దగ్గరికి వస్తాడు. అవని దగ్గరికి వచ్చి, పల్లవి, అన్నయ్య వదిన ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు నువ్వు చూసావా లేదా అని అడుగుతూ ఉంటాడు కమల్. నేనెందుకు చూస్తాను, నేను పడుకునే ఉన్నాను, ఉదయమే నేనెందుకు లెగుస్తాను అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక పల్లవి మీద తిడు కోప్పడుతున్న కమల్ని అడుగుతూ ఉంటుంది పార్వతి. తను చూస్తే మనకి చెప్పదా అని అనగానే సరే సరే అయితే అని అంటూ సీసీ ఫుటేజ్ వీడియోని హాల్లో ఉన్న వీడియోలన్నీ చూస్తాడు. చూసిన తర్వాత అప్పుడు పల్లవి ఉంటుంది. అక్షయ్ అవని ఏడుస్తూ బయటికి వెళ్ళిపోవడం అంతా కూడా ఇక చూస్తూ ఉంటుంది తప్ప ఆపదు. మరి ఇప్పుడేమంటావమ్మా? పల్లవి చూసింది కానీ తను వెళ్తే వెళ్ళిపోయారులే అని ఈజీ తీసుకుంది అని అంటూ ఉంటాడు కమల్. ఇక ఆ మాట విని అప్పుడే ఇక అంటూ ఉంటుంది పార్వతి, అదేంటి పల్లవి, కనీసం మమ్మల్ని పిలుద్దామని కూడా నీకు అనిపించలేదా? నువ్వే గనక ఆ సమయానికి పిలుచుంటే వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోయేవాళ్ళు కాదు కదా. కుటుంబం అన్న తర్వాత ఇలాంటి గొడవలు వస్తూ ఉంటాయి, అలాగని దూరం చేసుకుంటామా ఏంటి అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక పల్లవి అయితే నేను చెప్తే వింటారా అని నేను ఏమీ మాట్లాడలేకపోయాను అత్తయ్య అని అంటూ ఉంటుంది పల్లవి. తర్వాత ఇక అందరూ కూడా అక్షయ్ అవని గురించి బాధపడుతూ ఉంటారు. తర్వాత ఇక ఫోన్ చేస్తుంది చక్రపాణికి పల్లవి అయితే, మనం అనుకున్నట్టే అక్షయ్ అవని ఇద్దరు కూడా బయటికి వెళ్ళిపోయారు, ఇక్కడ మనదే రాజ్యం డాడ్ అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఎంతో ఆనందపడిపోతూ ఉంటాడు చక్రపాణి అయితే. చక్రపాణి ఆనందపడుతూ మనం అనుకున్న మెట్టు ఎక్కేస్తున్నాము అని సంబరపడిపోతూ ఉంటాడు. రాజేంద్ర ప్రసాద్ని పార్వతిని కూడా బయటికి గెంటేస్తే ఇక ఇంట్లో నువ్వు తప్ప నీ బిడ్డ నీ భర్త తప్ప ఎవ్వరు కూడా ఉండరు, సంతోషంగా మీరు ఉండవచ్చు అని చెప్తూ ఉంటాడు. తర్వాత తను ఫోన్ మాట్లాడేసి పెట్టేశాక దయాకర్ అయితే పల్లవికి ఫోన్ చేస్తాడు. అప్పుడు ఇక దయాకర్ ఫోన్ చేస్తూ ఉండడంతో అది చూసి పల్లవి అయితే కట్ చేస్తుంది. ఇక ఫోన్ అయితే తన బెడ్రూమ్లో పెట్టేసి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక పార్వతి అనామికకి తెలియకుండా పల్లవికి తెలియకుండా ఇక పల్లవి గదిలోకి అయితే వస్తుంది. వచ్చిన తర్వాత అవన్నీ కూడా చూస్తూ ఉంటుంది. ఇంతలో బెడ్ మీద ఉన్న ఫోన్లో దయాకర్ని ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. ఇక దయాకర్ ఏంటి పల్లవికి ఫోన్ చేస్తున్నాడు అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది పార్వతి. ఏంటమ్మా నీ అవసరం తీరిపోయింది కదా అని నన్ను కరేపాకులా తీసి పడేద్దాం అనుకుంటున్నావా? నీకు ఒక విషయం చెప్పాలని నేను గ్యాప్ తీసుకున్నాను. ఎలాగో అక్షయ్కి పార్వతి సవతి తల్లి అని తెలిసిపోయింది. ఇప్పుడు వరకు మా బావని భయపెట్టి డబ్బులు తీసుకున్నాను. కానీ నా చేత ఆ రోజు హారం కొట్టించి అవనికి పంపిన విషయం అసలు నా చేత నాటకం ఆడించింది నువ్వేనని మొత్తాన్ని కూడా చెప్పేస్తాను. అవనిది కానీ అక్షయ్ది కానీ ఎటువంటి తప్పు లేదని నువ్వు చేసిన కుట్రేనని అందరి ముందు బయట పెడతాను అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా పార్వతి పల్లవి నిజస్వరూపం తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది. అలా పల్లవి నిజస్వరూపం తెలుసుకొని షాక్ అయిపోయి అలా కుప్పకూలిపోయిన తర్వాత పరుపు కింద ఫైల్ అయితే ఒకటి కనపడుతూ ఉంటుంది. అదైతే చూస్తుంది. ఇక అది చూసి ఇది డాక్యుమెంట్స్ లాగా ఉన్నాయి అని అనుకుంటూ ఓపెన్ చేస్తుంది. అలా ఓపెన్ చేసిన తర్వాత ఆ డాక్యుమెంట్స్లో నా పెద్ద కొడుక్కి ఎటువంటి ఆస్తి అవసరం లేదు, మిగతా నలుగురు పిల్లలకి ఆస్తి ఉండాలి అని చెప్పి అనడంతో రాయేసి ఉండడంతో ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పార్వతి. అవని చెప్పినట్టు ఈ వీలునామా ఉంది, కానీ మరి ఆ వీలునామా ఎవరు రాశారు, ఇది కూడా లాయర్ రాసినట్టే ఉంది అని వెంటనే ఇక లాయర్ దగ్గరికైతే ఆ డాక్యుమెంట్స్ని పట్టుకొని వెళ్తుంది. లాయర్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అది అది అని తడబడుతూ ఉంటాడు. నేను ఇప్పుడు మీకోసం వచ్చింది నిజాన్ని బయట పెడతారని, ఇలా నానుస్తారని కాదు, నిజం చెప్పండి, నిజం చెప్పకపోతే మాత్రం నేను పోలీసులకి కంప్లైంట్ ఇస్తాను. ఒక న్యాయ వృత్తిలో ఉండి మీరు ఇలాంటి పనులు చేస్తారని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే చక్రపాణి పల్లవి చేసిన కుట్రని చెప్పేస్తాడు లాయర్. చెప్పేసిన తర్వాత అది విని షాక్ అయిపోతూ ఇక వెళ్ళి పల్లవి అని గట్టిగా అరుస్తుంది. ఇక అలా అరవడంతో రాజేంద్ర ప్రసాద్ వచ్చి ఏంటి ఏమైంది పార్వతి, ఎందుకు అలా గట్టిగా అరుస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. అసలు అవని అక్షయ్ ఏ తప్పు చెయ్యలేదండి, తప్పు చేసింది ఇదిగో ఇదిగో ఈ దుర్మార్గురాలు పల్లవి అంటూ నిజాన్ని బయట పెడుతుంది. ఇక అది విని ఒక్కసారి కమల్ షాక్ అయిపోతూ ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. అవునరా, ఈ దుర్మార్గురాలే ఈ దుర్మార్గురాలే అక్షయ అవని మీద అనవసరపు నిందలు వేసి వాళ్ళ నాన్నతో కలిసి కుట్రలు చేసింది అని నిజాన్ని బయట పెడుతుంది పార్వతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే పార్వతి నిజమైతే తెలుసుకోబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.